నా పేరు కందుల భాగ్యశ్రీ అండి. నేను ఎన్టీఆర్ జిల్లాకు చెందిన తిరువూరు మండలానికి 19వ వార్డుకి చెందిన కందుల పాండురంగారావు ఆర్ఎంపీ డాక్టర్ గారి కుమార్తెను. మా నాన్నగారికి ముగ్గురు పిల్లలు. ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తూ మా ముగ్గురిని ఎంతో కష్టపడి చదివించారు. నేను ఇలా 10th వరకు తెలుగు మీడియము, ఇంటర్ ఇక్కడ లోకల్ కాలేజ్ నాగార్జున కాలేజీలో చదువుకున్నాను. ఎంబీబీఎస్ శ్రీకాకుళం జెమ్స్ కాలేజీలో చేశాను. పీజీ కోచింగ్ తీసుకొని ఇలా 3 నెలల కోచింగ్ తీసుకొని నీట్ ఎగ్జామ్ రాశాను. నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 32,942 వచ్చింది. స్టేట్ ర్యాంక్ 2000 వచ్చింది. ఇలా గుంటూరు కాటూరు మెడికల్ కాలేజీలో జనరల్ సర్జరీ విభాగంలో నాకు సీట్ వచ్చింది. సీట్ వచ్చిందని ఆనందం ఒకవైపు ఉన్నా కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఏంటి పరిస్థితి అని చెప్పి ఒక రకంగా బాధ కూడా ఉంది. ఎంతైతే ఆనందంగా ఉందో అంతే బాధ కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మాకు మా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇలా చాలామందికి విద్యార్థులకు చదువు పరంగా ఆర్థికంగా సహాయం చేస్తున్నారని తెలిసింది. వెంటనే ఆయన్ని కలిసాము. ఆయన వెంటనే స్పందించి మాకు ఇలా మా పరిస్థితి అంతా వివరించాము. ఇలా ఉందండి, మాకు ఆర్థికంగా ఫీజు కట్టడానికి కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది అని ఆయన సంప్రదిస్తే సార్ వెంటనే స్పందించి 2 లక్షలు మాకు ఆర్థికంగా సహాయం చేశారు. ఆ ఫీజు మాకు వెంటనే ఫీజు కట్టుకోవడానికి ఉపయోగపడింది. చదువు అన్న పదానికి ఆయన ఇచ్చే విలువ మాకు ఆ రోజు చాలా బాగా అర్థమైంది. ఆయన ఇంత సహాయం చేస్తున్నారు కాబట్టి నేను ఆయన్ని ఆదర్శంగా తీసుకొని జీవితంలో నా చదువు అంతా అయిపోయిన తర్వాత ఆయన్ని ఆదర్శంగా తీసుకొని నేను ఏ విధంగా అయితే వచ్చానో, ఆర్థిక పరిస్థితుల్ని తట్టుకొని ఎలా అయితే పైకి వచ్చానో నాలా నలుగురికి సహాయపడాలి. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని, కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఆదర్శంగా తీసుకుని ఇంకొక నలుగురు విద్యార్థులకి ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో, చదువుకి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయం చేయాలని అనుకుంటున్నాను. ఈ విధంగా నేను ఆయనకి మాట ఇస్తున్నాను కూడాను సార్ గారికి. ఇలా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని సహాయం చేస్తాను ఇంకొక నలుగురు ఐదుగురు విద్యార్థులకి అని చెప్పి. నాకు చాలా సంతోషంగా ఉందండి ఆర్థికంగా ఆయన సహాయం చేసినందుకు. చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా తరపున, నా కుటుంబం తరపున మా పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకొచ్చి చదువు అన్న పదానికి ఆయన విలువనిచ్చి మాకు సహాయం చేసినందుకు చాలా రుణపడి ఉంటాను.